నమస్తే, welcome to RVMC. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి 135 సీట్లు వచ్చాయి. అదేవిధంగా జనసేనకు 21 సీట్లు, 2 ఎంపీ సీట్లు. అంటే ఆ ఎంపీ సీట్లు పక్కన పెడితే 21 సీట్లు అంటే 100% వాళ్ళు విద్యాకేతనం ఎగరవేశారు. భారతీయ జనతా పార్టీకి 8 సీట్లు వచ్చాయి. ఇక వైసీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న హాట్ టాపిక్ ఏంటంటే మంత్రుల కూర్పు ఎలా ఉంటుంది, ఏ ఏ జిల్లాలో ఎవరికి మంత్రిస్తారు, ఎవరిని ఆ పదవి వరించనున్నది అనేది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే మాకు అందినటువంటి సమాచారం ప్రకారం అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళతో మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ వాళ్ళు కావచ్చు, అంటే chandrababu నాయుడు గారు, pavan kalyan గారు, purandeeswari గారు, ఈ ముగ్గురు కూడా, అలాగే నారా లోకేష్ గారు, ఈ నలుగురు కూడా ఈ మంత్రివర్గ కూర్పుని చాలా ఫిల్టర్ ఫిల్టర్ చేసి, అవసరమైతే ప్రయోగాలు చేసి వాళ్ళు ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించారు అనేది ఒకటి ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఎంత నిజాయితీగా పనిచేశారు అనేది ఒకటి, వైసీపీ దాడులను ఎలా తట్టుకున్నారు అనేది ఒకటి, ఎవరి మీద ఎక్కువ కేసులు వైసీపీ పెట్టింది అనేది ఒకటి, ఇలాగా ఇటువంటి అన్నిటి కూడా ప్రామాణికంగా తీసుకుని కులాల వారీగా, సామాజిక వర్గాల వారీగా, ప్రాంతాల వారీగా అక్కడ వాళ్ళకి మంత్రి వర్గంలో స్థానం కల్పించడం కోసం వీళ్ళు గట్టిగా ఈ నలుగురు కూడా గట్టిగా కసరత్తు చేస్తూ ఉన్నారు. మరి ఇందులో చూసుకుంటే, ఈ విధంగా చూసుకుంటే మాకు అందినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే శ్రీకాకుళం నుంచి కింజరపు అచ్చెన్నాయుడికి అవకాశం రానుంది. మరి ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు, బీసీ నాయకులు కాబట్టి అతనికి రేపు మొట్టమొదటి దాంట్లోనే తొలి విడత మంత్రివర్గ విస్తరణలోనే ఆయనకు అవకాశం దక్కనున్నట్టుగా మాకు సమాచారం. రెండోది ఇచ్చాపురం నుంచి అశోక్, ఈయన బీసీ నాయకుడు, ఇప్పుడు దాకా ఉద్దానం ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఆ ప్రాంతం నుంచి ఇప్పుడు దాకా ఎవరికి బీసీలో ఎవరికి కూడా ఏ పార్టీ కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. సో ఈసారి అశోక్ పేరుని పరిశీలనలో పెట్టుకున్నారు, డెఫినెట్గా అతనికి అవకాశం అవ్వచ్చు. ఇక ఆముదాల వలస నుంచి పూన రవికుమార్, ఇతని పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇక విజయనగరం విషయానికి వస్తే కళా వెంకట్రావు, గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన మంత్రిగా పనిచేశారు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేశారు. సో ఈసారి తూర్పు కాపు సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి ఇతను, ఈసారి ఇతనికి అవకాశం తప్పకుండా ఉంది. అదే జిల్లా నుంచి రంగారావు గారు, ఈయన కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ జనసేన నుంచి లోకం మాధవి, ఈమె కూడా గట్టి పోటీ ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా తోయక జగదీశ్వరి, మరి ఈమె కూడా ప్రయత్నం చేస్తూ ఉంది, అవకాశం ఉండొచ్చు. ఇక గాజువాకలో పల్లా శ్రీనివాస్, ఇతను రాష్ట్రంలో అందరి అభ్యర్థుల మీద అత్యధిక మెజార్టీ ఇతను సాధించాడు. ఇతను నిజాయితీ పరుడు అనే పేరుంది. సో ఇతని పేరు కూడా పరిశీలన ఉంది, ఇతను కూడా అవకాశం దక్కొచ్చు. అదేవిధంగా అదే జిల్లా నుంచి గంటా శ్రీనివాసరావు, అతను కూడా ఛాన్స్ ఉంటుంది. అక్కడి నుంచే బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు గారు కూడా ఛాన్స్ ఉంటుందని చెప్పేసి మాకు సమాచారం అందింది. అదేవిధంగా జనసేనని చూసుకుంటే మరి సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, మరి ఇతను pavan kalyan గారికి ఎంతో ఆప్తుడు. సో డెఫినెట్గా pavan kalyan గారు ఇతను రికమెండ్ చేస్తారు, అతను కూడా మంత్రివర్గంలో స్థానం దక్కుతుంది. ఇకపోతే lady fire brand TDP Vangalapudi Anitha, ఈమె కూడా మహిళా కోటా నుంచి ఆమె డెఫినెట్గా సీట్ దక్కించుకుంటుంది. ఇకపోతే రెండోది చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఇతను కూడా తెలుగుదేశం పార్టీలో ఒక సానుభూతి పరుడు. ఇంకేదంటే ఇతని కుమారుడు చింతకాయల విజయ్, ఇతని మీద అప్పుడు ఏదో సోషల్ మీడియా ఏదో పోస్టింగ్ పెట్టారని చెప్పేసి వైసీపీ వాళ్ళు అరెస్ట్ చేసి అర్ధరాత్రిగా ఇంటికి తీసుకెళ్లి రోడ్డు మీద ఈడ్చుకొచ్చి అరెస్ట్ చేసి ఇతన్ని జైల్లో పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు అప్పట్లో. సో అప్పటి నుంచి కూడా ఇతను ఈ కుటుంబం అంటే chandrababu నాయుడు గారికి ఒక విధమైన సానుభూతి ఉంది కాబట్టి అయ్యన్న పాత్రుడు గారికి ఆయనకి సముచితమైన స్థానం కల్పించే అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. కాకపోతే తూర్పుగోదావరి విషయానికి వస్తే ఇక్కడ కొన్ని కొన్ని ప్రయోగాలు చేయాలనే ఆలోచన నారా లోకేష్ గారికి ఉన్నట్టు సమాచారం. మరి ఆయన ఇక్కడ అంగన్వాడీ టీచర్ అయినటువంటి మిరియాల శిరీష రంపచోడవరం, ఈమె విజయం సాధించారు. మరి ఎస్టీ మహిళ, సో తొలిసారి ఎమ్మెల్యే అయ్యింది. ఒక అంగన్వాడీ టీచర్ కాబట్టి రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరి కోసం, వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వటం కోసం ఈమెని మంత్రివర్గంలో తీసుకుంటే ఎలా ఉంటుందనే ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. మేబీ ఉంటే ఓ 50-50 ఛాన్స్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇకపోతే రెండోది పార్టీ సీనియర్ నాయకులైనటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు, ఇతని పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇతను గతంలో 2014లో deputy cm హోంమంత్రిగా కూడా పనిచేశారు. మరి ఈసారి కూడా ఇంక ఛాన్స్ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఇక ఇదే జిల్లా నుంచి భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇతను సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు దివంగత నల్లమిల్లి మూలారెడ్డి గారు అబ్బాయి. మరి ఇతను మొన్న కొన్ని కారణాల వల్ల టీడీపీ ఇన్ఛార్జు, టీడీపీలో చెప్పాలంటే వైసీపీలో ఎక్కువ కేసులు ఎవరి మీద, వైసీపీ వాళ్ళు ఎక్కువ కేసులు ఎవరి మీద పెట్టారంటే ఓన్లీ అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఎక్కువ కేసులు పెట్టారు. చాలా బలమైన కేసులు పెట్టారు, ఇతను వేధించారు. ముఖ్యంగా chandrababu నాయుడు గారు అక్రమ అరెస్టు సమయంలో అనపర్తి నియోజకవర్గంలో ఈయన చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశారు. ఈయన మీద పెద్ద ఎత్తున దాడులు కూడా జరిగాయి. ఇవన్నీ సహించి సహించి చేస్తే మధ్యలో ఈ టైఅప్లో పొత్తు ధర్మంలో ఆయనకి సీట్ లేకుండా పోతే పాపం ఆయన మళ్ళీ ఇంటింటికి తిరిగి ఏదో జనంతో మళ్ళీ మాట్లాడుకున్నప్పుడు మళ్ళీ chandrababu నాయుడు గారు కరుణించి ఇతను రప్పించుకుని purandeeswari గారి దగ్గర పంపించి బీజేపీ నుంచి అతను వచ్చేలాగా, బీజేపీలో చేరేలాగా, బీజేపీ టికెట్ ఇచ్చేలాగా ఇదంతా కూడా మళ్ళీ chandrababu నాయుడు గారు మాట్లాడారు. సో ఆ విధంగా బీజేపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఈయన ఈసారి ఈయనకి అడ్వాంటేజ్ ఏంటంటే బీజేపీ అటు purandeeswari కి ఇష్టుడు అయ్యాడు, ఆల్రెడీ chandrababu నాయుడు గారు కూడా పిఎస్ శిష్యుడు కాబట్టి ఈయన. సో ఈ విధంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఇతనికి అవకాశం వచ్చే అవకాశం కాస్త కనపడతా ఉంది. ఇకపోతే రెండోది గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఇతను ఓటమి ఎరగని యోధుడు. ఇతను ఎప్పుడో నందమూరి తారక రామారావు టైంలో ఒక్కసారి పూర్వం పౌర సరఫరా శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అప్పట్లో తూర్పుగోదావరి జిల్లాకి ఇద్దరు ఇద్దరు మంత్రులు, ఒకరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితే రెండోది ఎడ్యుకేషన్ మినిస్టర్గా చిక్కాల రామచంద్రరావు గారు పనిచేశారు. వీళ్ళిద్దరూ అప్పట్లో మంత్రివర్గం చేస్తే ఎస్సీ నుంచి బాలయోగి గారు స్పీకర్గా ఉండేవారు. సో ఇప్పుడు మళ్ళీ బుచ్చయ్య చౌదరి పేరు పరిశీలనలో ఉంది, దీనికి ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. కాకపోతే రెండోది ఇదే తూర్పుగోదావరి నుంచి చూసుకుంటే జ్యోతుల నెహ్రూ గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇక్కడ మళ్ళీ ప్రయోగం చెయ్యాలి అనిపిస్తే రామచంద్రపురం నియోజకవర్గంలో తొలిసారి విజయం సాధించినటువంటి వాసంశెట్టి సుభాష్. ఈ వాసంశెట్టి సుభాష్కి అటు నారా లోకేష్ దగ్గర కూడా మంచి పేరుంది. ముఖ్యంగా pavan kalyan గారు కూడా ఇతన్ని ఎంతో అభిమానిస్తారు. సో ఈ విధంగా చూసుకుంటే వీళ్ళిద్దరూ కూడా కొత్త తరాన్ని ఆహ్వానించాలి, కొత్త తరానికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని అనుకున్నప్పుడు సుభాష్ పేరు ప్రధానంగా వినపడుతూ ఉంది. మేబీ ఇతను కూడా ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, పూర్తి గ్యారంటీ అయితే మనం చెప్పలేం. ఇకపోతే ఎస్సీ నుంచి అమలాపురం ఐతావత్తుల ఆంధ్ర కూడా మరి విశ్వరూప్ మీద నగ్గారు. రెండోసారి ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. సో అతను కూడా పరిశీలనలో, అతని పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇదే జిల్లాలో జనసేన నుంచి చూసుకుంటే రాజోల్లో విజయం సాధించినటువంటి retired IAS officer Varaprasad SC కోటాలో అతను కూడా స్థానం దక్కే అవకాశం ఉంది. ఎంచేతంటే అతను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, పరిపాలన మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి, వెల్ఫేర్ స్కీమ్స్ కూడా అవసరమైతే ఆయన కొత్త స్కీమ్స్ ఆయన సలహా ఇవ్వగలడు, ఆ కొత్త స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ కూడా ఆయనే చూసుకోగలడు. సో pavan kalyan గారికి ఇతనంటే చాలా ఇష్టం. సో ఇతని పేరు పక్కాగా వినపడతా ఉంది. ఇకపోతే రెండోది వెస్ట్ గోదావరికి వెళ్తే nimmala ramanaidu కన్ఫర్మ్, ఇంక ఇతని విషయంలో రెండో ఆలోచన లేదు. డెఫినెట్గా కాపు సామాజిక వర్గం నుంచి వెస్ట్ గోదావరిలో nimmala ramanaidu గారికి డెఫినెట్గా అవకాశం దక్కుతుంది. ఇకపోతే ఈసారి పితాని సత్యనారాయణ గారు కూడా ఇంకోసారి అవకాశం దక్కొచ్చు. సో అక్కడ పితాన, ఇక్కడ వాసంశెట్టి సుభాష అనేది రెండు ఈక్వేషన్స్ ఉన్నాయి. ఈ ప్రయోగంలో భాగంగా సుభాష కానీ వర్కౌట్ అయిపోతే పితానికి ఎవరు, ప్రయోగాలు అవసరం లేదు సీనియర్కి ఇద్దాం అనుకుంటే పితానికి ఇస్తారు. సో ఇది. ఇకపోతే ఇదే జిల్లాలో చూసుకుంటే మద్దిపాటి వెంకటరాజు, ఇతను chandrababu నాయుడు గారి ఆఫీసులో కొంతకాలం పనిచేసిన తర్వాత గోపాలపురం ఇన్ఛార్జిగా chandrababu నాయుడు గారు ఇక్కడ పంపించడం జరిగింది. అతను తానేటి వనిత home minister మాజీ, ఆమె మీద విజయం సాధించారు. యువకులు, చదువుకున్నటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి, అంటే అనుభవం తక్కువే కానీ యాక్టివ్నెస్ ఉన్నటువంటి యువ నాయకుడు ఇతను. సో ఎస్సీ సామాజిక వర్గంలో ఇతని పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇతను chandrababu నాయుడు గారి యొక్క ప్రియ శిష్యుల్లో ఒకడు. సో ఇతను కూడా అవకాశం ఉంటే ఉండొచ్చు మేబీ. ఇకపోతే అదేవిధంగా చూసుకుంటే జనసేన నుంచి వెస్ట్ గోదావరి నుంచే బొమ్మిడి నాయకరు బోలిశెట్టి శ్రీనివాస్ పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇకపోతే అదే వెస్ట్ గోదావరి నుంచి raghuramakrishnam raju గారు, అతని పేరు కూడా పరిశీలనలో ఉంది. అతను కూడా బహుశా మేబీ కొంతమంది స్పీకర్ అంటున్నారు, కొంతమంది టీటీడీ చైర్మన్ అంటున్నారు. సో మేబీ ఏమవ్వాలో చూడాలి. వీటితో పాటు ప్రముఖులు ఇద్దరిని మనం ఇద్దరి కోసం మనం చెప్పుకోవాలి. ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు మంగళగిరిలో విజయం సాధించినటువంటి నారా లోకేష్ గారు, పిఠాపురంలో విజయం సాధించినటువంటి pavan kalyan గారు. మరి వీళ్ళిద్దరూ మంత్రి పదవులు తీసుకుంటారా, ఏదైనా కీలక శాఖలు తీసుకుంటారా, లేకపోతే నారా లోకేష్ గారు పార్టీ పగ్గాలు చూసుకుని పార్టీ ప్రతిష్ట కోసం పనిచేస్తారా, లేకపోతే అలాగే అదేవిధంగా pavan kalyan గారు కూడా అటు సెంట్రల్లోనే పట్టుంది అతనికి, రాష్ట్రంలోనే పట్టుంది కాబట్టి భారతదేశ వ్యాప్తంగా మరి ఎన్డీఏ కూటమికి సంబంధించి మరి అతను వేరే సేవలు అందించే ఆలోచనలో ఉన్నారనేది ఒక 2-3 రోజులు కొన్ని క్లారిటీ రాదు. ఇది క్లారిటీ వచ్చిన తర్వాత ఈ మంత్రివర్గ లిస్టు బయట పెట్టే అవకాశం ఉంది. Thank you.